ఈ video చూసే ముందు ఓం శ్రీ మాత్రే నమః అని comment చేయండి. అమావాస్య రోజు అస్సలు చెయ్యకూడని పనులు చేస్తే జీవితాంతం కష్టాలే. అమావాస్య చాలా శక్తివంతమైనది. వాస్తుశాస్త్రం ప్రకారం అమావాస్య సమయంలో కొన్ని రకాల పనులు చెయ్యకూడదని పండితులు చెబుతున్నారు. అమావాస్య రోజు చేసే పనులలో తగిన జాగ్రత్త తీసుకోవడం చాలా అవసరం. అప్పుడే ఇంట్లో ఉన్న దరిద్రం పోయి లక్ష్మీదేవి అనుగ్రహం పొందగలుగుతాము. అమావాస్య రోజు చెయ్యకూడని పనుల గురించి శాస్త్రం స్పష్టంగా తెలియజేస్తుంది. శాస్త్రానికి విరుద్ధంగా నడుచుకుంటే మీ జీవితం అంతా దరిద్రం పట్టి పీడిస్తుంది. మరి అమావాస్య రోజు ఏ పనులు చెయ్యకూడదో ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అమావాస్య రోజు సూర్యోదయం అయ్యేంత వరకు నిద్రపోతే అది దరిద్రానికి దారితీస్తుంది. కనుక సూర్యోదయానికి ముందే నిద్రలేవాలి. అమావాస్య రోజు మధ్యాహ్నం నిద్రపోవడం కూడా దరిద్రానికి దారితీస్తుంది. కాబట్టి అమావాస్య రోజు మధ్యాహ్నం నిద్రించకపోవడమే మంచిది. అమావాస్య రోజు ఇంట్లో ఉండే కుటుంబ సభ్యులు అందరూ తప్పకుండా తలస్నానం చెయ్యాలి. ఈ రోజున తలస్నానం చెయ్యకపోతే దరిద్రానికి దారితీస్తుంది. కనుక తలస్నానం చెయ్యడం మంచిది. తలకు నూనె మాత్రం అస్సలు రాసుకోకూడదు అని గుర్తుంచుకోండి. అలాగే ఈ రోజున పసిపిల్లలను సాయంత్రం వేళ బయటకు తీసుకురాకూడదు. అమావాస్య రోజున కొత్త బట్టలు వేసుకోవడం, కొత్త పనులు మొదలుపెట్టడం, క్షవరం చేయించుకోవడం, గోర్లు తీయడం నిషిద్ధమని పండితులు చెబుతున్నారు. ఇలా చేస్తే ఇంట్లో దరిద్రం తాండవిస్తుందని విశ్వసిస్తారు. కానీ కొన్ని ప్రాంతాల్లో అమావాస్యను శుభ సూచకంగా భావించి ఆ రోజునే కొత్త పనులు మొదలు పెడుతుంటారు. కానీ అలా చెయ్యకూడదు. అలాగే ఇల్లు వాకిలిని శుభ్రం చేసుకుని కల్లాపి చల్లి ఉంచాలి. అమావాస్య రోజున ఇంటి ముందు ముగ్గు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వేయకూడదు. అమావాస్య రోజు వేసే ముగ్గు ఇంట్లోకి దుష్ట శక్తులను ఆకర్షిస్తుంది. కాబట్టి ఈ రోజున ముగ్గు మాత్రం వేయకండి. రావి చెట్టులో విష్ణువు కొలువై ఉంటాడు. కాబట్టి అమావాస్య రోజున రావి చెట్టుకు నూట ఎనిమిది సార్లు ప్రదక్షిణలు చేసి రావి చెట్టు కింద దీపం వెలిగిస్తే వంశపారంపర్య దోషాలు తొలగిపోతాయని పండితులు అంటున్నారు. అలాగే ఇంటి గుమ్మానికి రావి ఆకులను కడితే ఇంట్లోకి విష్ణుదేవుడు అడుగు పెడతాడు.
అమావాస్య రోజున ఇంటి ముందు గుమ్మడికాయను కడితే చాలా మంచిదని పండితులు అంటున్నారు. ఇంటి ముందు గుమ్మడికాయ కట్టడం వల్ల ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ రాకుండా ఉంటుంది. అమావాస్య అంటే లక్ష్మీదేవికి అత్యంత ప్రీతిపాత్రమైన రోజుగా మన పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి అమావాస్య రోజు లక్ష్మీదేవిని పూజించడం మంచిది. అమావాస్య రోజున తప్పకుండా ఇంట్లో పూజ చేయడం మంచిది. కాబట్టి అమావాస్య రోజున వేకువజామునే లేచి తలస్నానం చేసి పూజ గదిలో లక్ష్మీదేవి ఫోటో ముందు దీపం పెట్టి పూజిస్తే లక్ష్మీ కటాక్షం కలిగి మీ ఇల్లు అష్టైశ్వర్యాలతో తొలతూగుతుంది. అలాగే అమావాస్య నాడు పితృదేవతలను స్మరిస్తే వారి అనుగ్రహం మనపై కలిగి సకల సంపదలను అనుగ్రహిస్తారట. ఈ రోజున తెలిసి తెలియక ఎవ్వరితోనూ అబద్ధం చెప్పకూడదు. ఈ రోజున ఎవరికైనా మీరు అబద్ధం చెబితే మీ జీవితంలో ఏలినాటి శని వెంటాడుతుంది. అమావాస్య సమయంలో మాంసం తినడం మానుకోండి. స్వచ్ఛమైన మరియు సాత్వికమైన ఆహారాన్ని మాత్రమే తినండి. ఈరోజు మాంసాహారం తినడం వల్ల అనారోగ్యానికి గురవుతారు. అలాగే ఈ రోజున రాత్రి సమయంలో భోజనం అస్సలు చెయ్యకూడదు. అమావాస్య రోజున మీ ఇంటి దగ్గర ఏదైనా ఒక చెట్టుని నాటితే చాలా మంచిది. ముఖ్యంగా జమ్మి చెట్టు నాటితే సర్వదేవతలు మీ ఇంట్లో కొలువై ఉంటారు. వివాహిత జంటలు అమావాస్య రోజున శారీరక సంభోగానికి దూరంగా ఉండాలి. ఎందుకంటే అమావాస్య సమయంలో ప్రతికూల శక్తులు పెరుగుతాయి. కాబట్టి ఈ రోజున ఏర్పడిన కలయికతో జన్మించిన బిడ్డ శారీరక వైకల్యాలతో జన్మించవచ్చునని నమ్ముతారు. ఈశాన్య మూలను భగవంతుని స్థలంగా భావిస్తారు. కాబట్టి అమావాస్య రోజున ఈశాన్య మూలలో ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించండి. ఇలా చేస్తే ముప్పై మూడు కోట్ల మంది దేవతలు సంతోషిస్తారట. అలాగే ఈ రోజున గాయత్రి మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపిస్తే చాలా మంచిదని పండితులు అంటున్నారు. అమావాస్య నాడు ఆవులకు ఆహారం పెడితే ముక్కోటి దేవతల అనుగ్రహాన్ని పొందవచ్చు. ఆవు సేవ తల్లి సేవతో సమానంగా పరిగణిస్తారు. అమావాస్య నాడు పొర్రపాటును కూడా జీవహింస చెయ్యరాదు. అమావాస్య రోజున నీటిలో ఉప్పు వేసి ఇంటిని తుడవాలి. ఇలా చేయడం వల్ల ఇంట్లో ఉన్న ప్రతికూలతలు తొలగిపోయి ఇంట్లో ఆనందం పెరుగుతుందని నమ్ముతారు. అమావాస్య రోజున నువ్వులతో చేసిన ఆహార పదార్థాలను దానం చేయడం వల్ల విష్ణువు అనుగ్రహం లభిస్తుంది. అలాగే ఉపవాసం ఉండడం వల్ల పూర్వీకులు మోక్షం పొంది పుణ్యఫలం పొందుతారని హిందూ మత విశ్వాసం.
అమావాస్య రోజున శుభకార్యాలను నిర్వహించకూడదు. అలాగే ఈ రోజున బియ్యం వంటి ఆహార ధాన్యాలను కూడా కొనుగోలు చేయకూడదు. ముఖ్యంగా అమావాస్య రోజున ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఉప్పుతో దిష్టి తీసుకోవాలి. ఇలా చేయడం వల్ల మనపై ఉన్న చెడు దృష్టి అంతా తొలగిపోయి సుఖ సంతోషాలు చేకూరుతాయని పండితులు చెబుతున్నారు. లక్ష్మీదేవికి ఎరుపు వస్త్రం అంటే చాలా ఇష్టం. కాబట్టి అమావాస్య రోజున మీ ఇంట్లోనే బీరువాలో ఒక ఎరుపు రంగు వస్త్రాన్ని పెడితే మంచిది. ఇది చాలా శుభాలను కలగజేస్తుంది. మీ ఆదాయం బాగా పెరగాలంటే ఎరుపు రంగులో ఉండే వస్త్రాన్ని మీ బీరువాలో పెట్టుకోండి. అమావాస్య రోజున ఖచ్చితంగా దుర్గా స్తోత్రంని చదవండి. ఇలా చేస్తే దుర్గాదేవి అనుగ్రహంతో మీకు అఖండ రాజయోగం లభిస్తుంది. అలాగే పసుపు కుంకుమ తీసుకొని పూజ గదిలో అమ్మవారి ఫోటో దగ్గర పెట్టిన తర్వాత ఈ పసుపు కుంకుమను ఒక చిన్న కవర్లో వేసి బీరువాలో ఒక మూలన పెట్టుకోవాలి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో ఉన్న దోషాలు తొలగిపోయి లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. అలాగే ఎల్లప్పుడూ మీ ఇంటి నిండా డబ్బు కూడా ఉంటుంది. అమావాస్య రోజున బియ్యం పిండిలో పంచదార కలిపి చీమలకు ఆహారంగా వెయ్యండి. ఇలా చేయడం వలన మన పూర్వీకుల ఆశీర్వాదాలను పొందవచ్చు. వారి ఆశీస్సులతో మనం కోరిన కోరికలు నెరవేరుతాయి. అమావాస్య నాడు పూర్వీకుల పేరిట దానం చేస్తే వారి ఆశీర్వాదాలు మనపై ఉంటాయి. అమావాస్య నాడు పూర్వీకులు మన చుట్టూ ఉంటూ మనల్ని చూసి సంతోషిస్తారని నమ్ముతారు. కాబట్టి అమావాస్య రోజున మన పూర్వీకుల పేరిట మిఠాయిలు, పండ్లు, వస్త్రాలను దానం చేస్తే మంచిది. ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి.